హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ విద్య, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే vari naatlu అయితే వేస్తున్నామండి. ఇదిగోండి ఈ పొలంలో అయితే మా పొలమే ఇది. ఈ సంవత్సరం అయితే వర్షాలు లేకపోవడం వలన చాలా లేట్ అయిపోయామండి. సో ఇప్పుడు ఆగస్టు ఎండింగ్లో అయితే vari naatlu అయితే వేస్తున్నాం. ఎందుకంటే మా ఏరియాలో అయితే వర్షాలు అనేవి చాలా తక్కువ. సో అందుకనైతే ఈ సంవత్సరం అయితే చాలా లేట్ అయ్యాం. ఇదిగోండి ఈ ఫస్ట్ ఇదే మాది పెద్ద మడి అనమాట. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్, ఈరోజే స్టార్ట్ చేస్తున్నాం. మేము పొలం దున్నే యంత్రాన్ని అయితే చూపిస్తాను. అదిగోండి, దాన్ని మేమైతే పవర్ వీడర్ అంటాం, పవర్ వీడర్ అంటారంట డాడీ చెప్పారు. ఎందుకంటే దాని సహాయం చేత అయితే ఈ సంవత్సరము ఉడుపులు అయితే అవుతున్నాయి. వాటర్ని అయితే చూడండి ఆ పైప్ ద్వారా తెచ్చాము. ఇది యాక్చువల్గా ఒకే పొలము, కానీ నీరు లేకపోవడం వలన రెండు పొలాల్లో చేసామన్నమాట, రెండు మడుల్లో చేసాము. ఎందుకంటే రెండు మడుల్లో చేస్తే వాటర్ అడ్జస్ట్ అవుతుంది కదా, సరిపోద్దని ఆ విధంగా చేసాము. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఈ విధంగా అనమాట. చాలా పెద్ద పొలమే ఇది, బట్ నీరు లేకపోవడం వలన రెండులా చేస్తారు డాడీ. మీరు ఎడ్లతో వ్యవసాయం చేస్తున్నారో లేకుంటే ఇలా పవర్ వీడర్తో వ్యవసాయం చేస్తున్నారో కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే ఎండలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయండి. సమ్మర్కి ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే చాలా ఎండలు. అందుకని అయితే ఇదిగోండి, ఇదైతే చిన్న గడ్డ అనమాట. ఇది ఇలా ఈ గడ్డ సాగితే ఇంకా మాకైతే vari naatlu వేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ అసలు వాటర్ లేకపోవడం వల్ల అయితే చాలా లేట్ అయిపోయాం. ఇంకా లేట్గా వేసినా అవ్వవు కదా అనేసి. కానీ రీసెంట్గా అయితే వర్షాలు అలా చిన్న చిన్న వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఎన్ని పొలాలు అయితే అన్ని పొలాలు ఉడుద్దాం అనేసి అయితే లాస్ట్ లాస్ట్ అయితే స్టార్ట్ చేసాం. మా అమ్మ అయితే ఇక్కడ ఉడుస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కూడా ఉడ్డానికి అయితే దిగుతున్నాను. జీవన్ సార్ పక్కన అయితే ఉడుస్తాను నేను కూడా. <laughs> vari naatlu చాలా లేట్గా ఉడుస్తున్నాం కాబట్టి కొంచెం ఈ విధంగా ఉడుస్తున్నాం అనమాట. అంటే మా ఏరియాలో ఏమంటారంటే బొద్దుమని పట్టి కొంచెం దూర దూరం ఊడాలి అని అంటారు. బొద్దుమని అంటే ఇదిగోండి ఈ విధంగా ఇలా పట్టి ఇంత దూరం అనమాట. ఎలా అంటే దీనికి దీనికి చూడండి డిఫరెంట్ ఇక్కడ ఉంది కదా, ఇంత దూరము చూడండి ఈ విధంగా. vari udupu అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది.
అలాగే ఈ సంవత్సరం మీరు vari udupu అయితే ఉడిచారో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే యాజ్ ఏ ఇండియన్స్గా ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్క కుటుంబంలో రైతు అంటే ఫాదర్స్ కానీ తాతయ్యలు కానీ ఇంకెవరైనా ఉంటారు. సో అందువలన మీరు ఈ సంవత్సరం వ్యవసాయం అదే vari naatlu వేసారో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైము 1:30 అవుతుంది. ఎండలో పని చేస్తుంటే చాలా ఎండగా ఉంది, కానీ ఇంకా ఎండలో ఉడుస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అవుతుందా అనిపించింది. ఎందుకంటే ఏంటంటే వర్షాలు లేటుగా వచ్చాయి కదా, సో వర్షం నీరు వచ్చినాయి. నీరు వచ్చిన వెంటనే ఎప్పుడెప్పుడు మొత్తం పొలాలు మొత్తం ఉడిచేస్తామా అనిపిస్తుంది. కాబట్టి ఎండ వాన లేకుండా త్వర త్వరగా ఉడిచేద్దామని అయితే ఉడిచేస్తున్నా. మా గిరిజన ప్రాంతాల్లో వేరే వాళ్ళు అంటే పిలిస్తే వస్తారు, కానీ చిన్న చిన్న పొలాలు కాబట్టి అంటే వాటర్ లేకపోవడం వలన రోజుకు ఒక్కొక్క పొలం అంటే చిన్న చిన్న మడలే అవుతున్నాయి. సో వేరే వాళ్ళని పిలిచినా వేస్ట్ కదా, తొందరగా పొలాలు ఉడుపుకు అందించలేమనేసి ఎవరిని పిలవలేదు. జీవనం నెక్స్ట్ అమ్మ నేనే ఉడిచేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈవినింగ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. కొన్ని పొలాలు అయ్యాయి, కొన్ని పొలాలు అయితే బాగా అయితే దున్నుతున్నారు. ఇదిగోండి ఈ పొలం అయితే మొత్తానికి అయితే ఉడిసేసాము. ఉడిసిన పొలం అయితే ఈ విధంగా ఉంది. సన్సెట్ కూడా అయిపోతుందండి, ఈవినింగ్ అయిపోయింది. ఈరోజు కూడా పెద్ద వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది. వర్షం పడుతుంటేనే మాకు నీళ్ళు అవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే వర్షాధారమైన పంట పొలాలు అనమాట మావి. సో అందుకని బోరేట్ లేదు కాబట్టి ఇంకా వర్షం మీద ఆధారపడి ఉంటాం కాబట్టి ఈ సంవత్సరం అయితే లేట్ అయిపోయాం అలాగా. ఫ్రెండ్స్, ఈరోజు అంజి తమ్ముడికి సెలవు. దించి దించి అక్కడ వండుకుని కట్టలే. ఓకే, నీట్గా వేయాలి, నీట్గా ఈడిపోకుండా నీట్గా వేయాలి. ఓకే, ఎటువైపు ఉడుద్దాం మనము? ఓకే, లే పడేసేసి తుడుద్దాంలే, పెద్దమ్మ ఉడుస్తుంది కదా. ఓకే సరే, అక్కడ ఉడుద్దాంలే, ఇక్కడ వేద్దాం. ఈరోజు వీడియోలో అయితే అంజి తమ్ముడు కూడా ఉడుస్తాడంట. మొత్తం బురద బురద అయిపోయాడు. లే లే ఉడ్లే, దూర దూరం దూర దూరం వేయాలి ఇలాగా.
బాగుందంజీ, ఉడుస్తుంది.
ఇటు నుంచి, అటు నుంచి, ఇటు నుంచి.
లే లే లే, ఉడ్లే. కుడి చేతితో ఉడవాలి. రైట్ హ్యాండ్ ఏది? ఇది. Thank you for watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye చెప్పండి. <laughs>